సార్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు కూడా ముప్పై వేల రూపాయలు నగదు బహుమతితో పాటు మెమంటో కూడా ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే నాలుగో బహుమతి దాత గౌరవనీయులు పెద్దలు శ్రీ కట్టెల నాగేంద్ర అన్నగారు మరియు కట్టెల ముత్యాల అన్నగారు నాలుగో బహుమతి కైవసం చేసుకున్న జట్టుకు ఇరవై వేల రూపాయలు నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ పెద్దలందరూ ఎంతో పెద్ద మనసుతో ఒకటి, రెండు, మూడు, నాలుగు స్థానం కైవసం చేసుకున్న జట్లకు అక్షరాల లక్ష నలభై వేల రూపాయలు నగదు మరియు మెమంటోలు ఇవ్వడం జరుగుతుంది. వారి యొక్క విశాల హృదయానికి మనస్ఫూర్తిగా ఇలాగ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే శ్రీ శివలక్ష్మి చెన్నకేశవ స్వామి ఆశీస్సులు వీరందరికీ ఎల్లప్పుడూ ఉండాలని, వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా.